నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం ధనుసు రాశి ధనుసు లగ్నం వారికి ఈ పర్టికులర్ ఆగస్ట్ మంత్ ప్రిడిక్షన్స్ అనేది తెలుసుకుందాం. సో ఈ వీడియో ధనుసు రాశి వారైనా ధనుసు లగ్నం వారైనా ఇద్దరికి కూడా చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఎందువల్ల అంటే రాశి లగ్నం రెండు కూడా చాలా ఇంపార్టెంట్. మీ లగ్నం అనేది ఏంటంటే మీ ఎక్స్టర్నల్ వరల్డ్కి సంబంధించింది. మీ యొక్క హెల్త్లో అప్స్ అండ్ డౌన్స్ కావచ్చు, ఫైనాన్షియల్ అప్స్ అండ్ డౌన్స్, కెరియర్లో ప్రాబ్లమ్స్ అండ్ గెయిన్స్, ప్రమోషన్స్ ఏదైనా సరే మీ లగ్నం బేస్ చేసుకొని జరుగుతుంది. రాశి అనేది మీ యొక్క ఆలోచన విధానం, మీరు ఆ పర్టికులర్ విషయం పైన ఎలాంటి మనస్తత్వం కలిగి ఉన్నారు, మీ ఎమోషనల్ స్టేటస్ ఎలా ఉంది, ఇది అనేది రాశి అనమాట. సో ఇది మీరు కన్సిడర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి రెండు ఇంపార్టెంటే కాబట్టి రెండు చూడాల్సి ఉంటుంది. మన ఛానల్లో ఈ ఆగస్ట్ మంత్కి సంబంధించిన ప్రిడిక్షన్స్ అన్నీ కూడా అప్లోడ్ చేసిన అన్ని రాశుల వారికి మీ మీ రెస్పెక్టివ్ లగ్న, మీ రెస్పెక్టివ్ రాశికి సంబంధించిన రెండు వీడియోస్ చూడాల్సి ఉంటుంది. ఒకటే చూస్తే మీకు ప్రిడిక్షన్స్ అనేవి అంతగా ఎక్స్పీరియన్స్ అవ్వలేకపోవచ్చు. సో రెండు చూడాల్సి ఉంటుంది అనమాట. రెండు చూసి మీకు కామన్ ప్రిడిక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు గమనించుకుంటే సరిపోతుంది. మీకు చాలా వరకు ఎక్స్పీరియన్స్ అవ్వగలుగుతారు ఈ నేను చెప్పే ప్రిడిక్షన్స్ అనేటివి. సో ఇదన్నమాట. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట ఏంటంటే, వీడియోకి అయితే లైక్ చేసి వీడియోని స్టార్ట్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మంచి వీడియోస్ అనేది తీసుకొస్తూనే ఉంటా. అన్ని Astrology టాపిక్స్ పైన కావచ్చు, వార ఫలితాలు, నెల ఫలితాలు అన్నీ కూడా. సో వీడియో అంతా చూసిన తర్వాత మన ఛానల్కి సబ్స్క్రిప్షన్ వర్త్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. So let start the video. ముందుగా ఈ యొక్క ప్లానటరీ పొజిషన్స్ కనుక చూసుకుంటే ఆగస్ట్ 11th బుధుడు ఈ యొక్క కర్కాటక రాశిలో ఆగస్ట్ 11 నుంచి వక్రీకరణ వదిలి డైరెక్ట్ అవుతాడు అనమాట. అండ్ ఆగస్ట్ 17th సూర్యుడు సింహరాశిలోకి ఎంటర్ అవుతాడు. ఆగస్ట్ 21 శుక్రుడు ఈ మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి వస్తాడు. అండ్ ఈ ప్రస్తుతానికి ఈ ద్వితీయ తృతీయాధిపతి ధనుసు రాశి ధనుసు లగ్నం వారికి ద్వితీయ తృతీయాధిపతి అయిన శని మీనరాశిలో వక్రించున్నాడు. ఇది ప్లానటరీ పొజిషన్స్ అనమాట. సో కెరీర్కి సంబంధించి కనుక చూసుకుంటే ఈ విషయాలపైన ఈ లగ్నం నుంచి దశమ స్థానంలో కుజుడు యొక్క ప్లేస్మెంట్ ఉండి, దశమాధిపతి అష్టమ స్థానంలో ఉండి వక్రించి సూర్యుడితో పాటు కలిసి ఉండి, చతుర్థం నుంచి శని యొక్క వక్రించిన దృష్టి ఉంది. సో చాలా tough competition and tough planetary placements అనమాట ఇవన్నీ కూడా. సో శని కుజులు కర్మగ్రహాలు దశమ స్థానం పైకి ఇంపాక్ట్ ఉండడము అండ్ దశమాధిపతి అష్టమంలో ఉండి సూర్యుడితో కలవడం అనేది అంటే టూ నెగిటివ్గా ఏదో వింత జరిగిపోతుంది అన్నట్లుగా ఏం లేదు, కానీ కొంచెం నార్మలైజ్డ్గా ఒక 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 టఫ్ సిచ్యువేషన్ అన్నట్టుగా చెప్పుకోవచ్చు. జనరల్గా స్లో గెయిన్స్ అనేటివి ఎక్కువ ఉంటాయి సో శని వల్ల. కాకపోతే సడన్ మూమెంట్స్ ఉంటాయి. ఫాస్ట్ మూమెంట్ అయితే ఖచ్చితంగా ఉండదు. సడన్ మూమెంట్కి ఫాస్ట్ మూమెంట్కి చాలా చాలా తేడా ఉంది. సో స్లోగా వెళ్తూ ఉంటుంది, సడన్గా మూమెంట్ అనేది వచ్చి మీరు అనుకున్న వర్క్ అనేది జరగడం కావచ్చు, ఇలాంటివి జరుగుతాయన్నమాట. అండ్ అగ్రెసివ్నెస్ అనేది పెట్టుకోకుండా, దశమ కుజుడు కదా, సో అగ్రెసివ్నెస్ ఆ యొక్క క్విక్ డెసిషన్స్ తీసేసుకోవడం అది అనేది పెట్టుకోకండి. సో పెట్టుకోకుండా ఉంటేనే కొంచెం బెటర్గా ఉంటుందన్నమాట. ఈగో లేకుండా వర్క్ చేయడానికి ట్రై చేయండి. అంటే ట్రావెల్ సెక్టార్స్ ఎవరైతే ఉన్నారో ఆ ట్రావెల్స్ సెక్టార్స్ ఉన్న వారికి చాలా చాలా పాజిటివ్గా ఉంది. అది తప్పిస్తే కెరియర్లో మరీ నెగిటివ్గా అంటే ఏం లేదు, కొంచెం స్లోగా ఉంది, సడన్ మూమెంట్స్ ఎక్కువ ఉన్నాయి. ఆ సడన్ మూమెంట్స్ని మీరు హ్యాండిల్ చేయగలగాలి. అది తప్పిస్తే ఇంకా మిగతా అంతా కూడా బాగుందన్నమాట. నెక్స్ట్ ఇంకా ఫినాన్షియల్కి సంబంధించిన విషయాలను కనుక చూసుకుంటే లగ్నం నుంచి ద్వితీయ స్థానాధిపతి అయిన శని చతుర్థంలో వక్రించి కుజుడి ద్వారా చూడబడుతూ ఈ లాభాధిపతి అయిన శుక్రుడు సప్తమంలో గురుడితో పాటు కలిసినాడు. లాభస్థానం పైకి గురుడు యొక్క పంచమ దృష్టి ఉంది. సో ఈ యొక్క రిజల్ట్స్ కనుక చూస్తే మీకు గెయిన్స్ బాగున్నాయి. ఓకే, మంచి గెయిన్స్ అయితే ఉన్నాయి. ద్వితీయాధిపతి వక్రించడం వల్ల ఏంటంటే ఉన్న సేవింగ్స్ అన్ని కూడా ఖర్చు అయిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ సేవ్ చేస్తారు, అది ఓకే, నో ప్రాబ్లం. బట్ ఖర్చు అయిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అండ్ అట్లనే ఈ యొక్క పిత్రార్జితం ఏదైతే ఉంటుందో ఫాదర్కి సంబంధించి ఆస్తులు కావచ్చు, ఏదైనా కోర్ట్ కేసెస్ అవుతా ఉంటే అవి ఒక ఫైనల్ అయ్యి మీకు ఏదో ఒకటి కొంచెం వచ్చేటట్లుగా అవకాశాలు అయితే బాగున్నాయి అన్నమాట. సో అండ్ ఫాదర్ సజెషన్స్ ఎక్కువగా మంచిగా వినండి. ఇది వరకు వింటున్నారా వినలేదా అనేది నెక్స్ట్ ఫర్దర్ పాయింట్. మీకు ఖచ్చితంగా ఈ పర్టికులర్ మంత్లో మాత్రం ఫాదర్ యొక్క సజెషన్స్ అనేటివి ఖచ్చితంగా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. సో ఖచ్చితంగా వినండి అండ్ ఆ గెయిన్స్ అయితే మీకు డెఫినెట్గా ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. And social circle, friends circle, ఈ elder brothers, okay, teachers, mentors, gurus, వీళ్ళ దగ్గర నుంచి వచ్చే సజెషన్స్ కావచ్చు, ఫైనాన్షియల్ సపోర్ట్ కావచ్చు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ పర్టికులర్ మంత్లో. బేసిక్గా ఫైనాన్షియల్ అయితే బాగుంది, కెరీర్ అయితే కొంచెం కంజెస్టెడ్గా కొంచెం స్టక్ అయినట్లుగా వెళ్తూ ఉంటుంది, సడన్ మూమెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఓకే, సో అంటే కెరియర్ అనేది బాగాలేనప్పుడు ఫైనాన్షియల్ ఎలా ఉంటుంది, ఎలా బాగుంటుంది అని అడగచ్చు. ఫైనాన్షియల్ అనేది not only career నుంచి కాకుండా మీకు ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ నుంచి కావచ్చు, సేవింగ్స్ నుంచి రిటర్న్స్ కావచ్చు, ఏదైనా సరే కదా. అంటే ఎవరో ఒకరు ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా కదా. సో కాబట్టి ఆ వేరే సెక్టార్స్ నుంచి మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది బాగానే ఉంది. హెల్త్కి సంబంధించి కనుక చూసుకుంటే లగ్నం నుంచి షష్ఠ స్థానం పైకి శని యొక్క థర్డ్ ఆస్పెక్ట్ అనేది ఉండి షష్టాధిపతి శుక్రుడు సప్తమంలో గురుడితో పాటు కలుస్తున్నాడు. ఈ పొజిషన్ యొక్క రిజల్ట్స్ కనుక చూస్తే మీకు ఒబిసిటీకి సంబంధించి, ఫ్యాటీ లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఇంకా కాళ్ళకి సంబంధించి హిప్స్ అండ్ థైస్కి సంబంధించిన పెయిన్స్ అనేవి ఎక్కువగా ఉండడం, ఇట్లాంటివి కొంచెం ఉన్నాయి. బేసిక్గా గురుడు యొక్క కంజంక్షన్ ఎప్పుడు జరిగినా సరే మీకు షష్టాధిపతితో ఈ ఫ్యాటీ లివర్స్, ఈ ఒబిసిటీకి సంబంధించి ఓవర్ వెయిట్ అవ్వడం, ఒబీజ్ అవ్వడం, ఓకే, ఇలాంటివన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. సో కొంచెం ఈ విషయంలో కేర్ఫుల్గా ఉండండి. డైరెక్ట్ గురుడు యొక్క ఆస్పెక్ట్ ఉంది కదా, మీ లగ్నాధిపతి అసలు గురుడు కదా. సో కాబట్టి ఈ ఒబిసిటీకి సంబంధించి థైరాయిడ్ ఇష్యూస్కి అప్స్ అండ్ డౌన్స్ అవ్వడం, కొంచెం రైజ్ అండ్ డౌన్ అవ్వడం ఇట్లాంటివి ఉన్నాయి. కొంచెం ఈ విషయంలో కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది. రిలేషన్షిప్ కనుక చూసుకుంటే లగ్నం నుంచి పంచమాధిపతి కుజుడు ఈ యొక్క దశమ స్థానంలో ప్లేస్ అయ్యి పంచమ స్థానం పైకి ఈ యొక్క ఈ కుజుడు యొక్క అష్టమ దృష్టి అయితే పడుతూ ఉందన్నమాట. సో దీని యొక్క రిజల్ట్స్ కనుక చూసుకుంటే, అండ్ ఇంకో పాయింట్ చెప్పడం మర్చిపోయాను, సప్తమ స్థానంలో శుక్ర గురువుల కాంబినేషన్ ఉండి సప్తమాధిపతి అష్టమ స్థానంలో వక్రించున్నాడు. అండ్ శని కూడా కుజుడిపైకి దృష్టి అయితే ఉంది. ఈ 3 పాయింట్స్ కూడా కన్సిడర్ చేయండి. సో ఇది కనుక దీని ఫైనల్ రిజల్ట్ కనుక చూసుకుంటే అంత కంపాటబుల్గా అయితే లేదనమాట ఈ రిలేషన్షిప్కి సంబంధించిన విషయాలు అనేటివి ఈ పర్టికులర్ మంత్లో. కొంచెం వార్ ఎన్విరాన్మెంట్ అనేది ఉండడము, గొడవలు పడే మనస్తత్వం అనేది ఉండడం, ఎప్పుడప్పుడు గొడవ పడదామా అనే ఒక మనస్తత్వం ఉండడం, సాధించడం అనేది ఎక్కువగా ఉండడం, ఇట్లా ఇలా ఉంటుంది అనమాట. నా మాట డామినెన్స్ చూపించాలని బేసిక్గా, ఓకే, డామినెన్స్ చూపించాలని ఎక్కువగా అనుకోవడం, ఇట్లాంటివి ఎక్కువగా ఉంటుంది. సో కొంచెం అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ ఎక్కువగా ఉండి కాస్త ఐడియల్గా ఉంటూ కొంచెం ఆ యొక్క ఇది మెయింటైన్ చేయండి. ఎక్కువగా గొడవ పడకుండా అట్లాంటి టూ సాఫ్ట్గా ఉండకుండా డిప్లొమాటిక్గా ఉండడానికి ట్రై చేయండి. ఓకే, ఇది రిలేషన్షిప్కి సంబంధించి. ఎడ్యుకేషన్ కనుక చూసుకుంటే ఎడ్యుకేషన్ కూడా అంత చెప్పుకోదగినట్టుగా ఏం లేదు, అంత టూ గుడ్గా అయితే లేదనమాట. పంచమాధిపతి దశమంలో ఉండి శని ద్వారా చూడబడడం అండ్ ఈ యొక్క బుద్ధి కారకుడైన బుధుడు అష్టమ స్థానంలో వక్రించేసి సూర్యుడితో కలిసి ఉండడం. సో ఇవన్నీ కూడా అంత టూ గుడ్ పొజిషన్స్ అయితే కాదు, బట్ ఓకే, కొంచెం చిన్న చిన్న ప్రెషర్స్, ఆ యొక్క స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్ వస్తూ ఉంటే పోతూ ఉంటే మేనేజ్ చేసుకుంటూ మీరు వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఇది తప్పిస్తే మిగతా ఇబ్బంది అంటే ఏం లేదు. సో ఇదన్నమాట ధనుసు రాశి ధనుసు లగ్నం వారికి ఈ ఆగస్ట్ మంత్ ప్రెడిక్షన్స్ అయితే. సో సుత్తి సోది ఏది లాగ్ లేకుండా మీకు ప్రిసైజ్డ్ ప్రెడిక్షన్స్ మాత్రమే ప్రొవైడ్ చేస్తా. మీకు నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఫ్యూచర్లో ఇంకా అన్ని టాపిక్స్ పైన వస్తూనే ఉంటాయన్నమాట. So thanks for watching. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, medical astrology or career horoscope reading, timing of job or anything మీకు ఏదైనా సరే, or else complete horoscope, full horoscope analysis ఏదైనా చూపించుకోవాలనుకుంటే మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీకు మన అప్కమింగ్ వెబినార్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో link అయితే ప్రొవైడ్ చేశాను. డైరెక్ట్గా వెబ్సైట్ link క్లిక్ చేసి మీరు రిజిస్టర్ అవ్వచ్చు అనమాట. ఆటోమేటిక్ WhatsApp link అనేది మీకు ఒక 1 మినిట్ వెయిట్ చేస్తే link కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసి WhatsApp గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. సో 3 సింపుల్ స్టెప్స్ ఉంటుంది. సో అది డిస్క్రిప్షన్లో మీకు పిన్ చేస్తాను, దాన్ని చూడండి. వెబినార్ టాపిక్ వచ్చేసి హెల్త్ అండ్ వెల్త్కి సంబంధించిన వెబినార్ అనమాట ఇది. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. So any type of consultations మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching. Subscribe చేసుకోండి.